హాయ్ అండి, welcome to my channel A V Durgamma వంటల్లో. ఈరోజు స్పెషల్ బ్యాచిలర్ బిర్యాని ఎలా చేసుకోవాలో చూద్దాం. కావాల్సిన పదార్థాలు: half K G chicken, half K G rice, మసాలాలు. ఫస్ట్ గరం మసాలా, గరం మసాలా, పసుపు, కారం, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, గరం మసాలా. రెండు స్పూన్లు ఉప్పు, ఎందుకంటే రైస్ కూడా ఉంది కాబట్టి రెండు స్పూన్లు వేయాలి. ఫస్ట్ చికెన్ శుభ్రంగా బాగా నీట్గా రెండు మూడు సార్లు కడుక్కోవాలి. ధనియాల పొడి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం గరం మసాలా, పసుపు, నిమ్మకాయ, మ్యాగ్నేట్ చేసుకున్న నిమ్మకాయ. ఈజీగా అయిపోయే చికెన్ బిర్యానీ. ఒక కప్పు పెరుగేసుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకుందాం. ఉప్పు, కారం, మసాలాలు చికెన్కి పట్టడానికి మ్యాగ్నేట్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. హాఫ్ అన్ అవర్ తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ ఇలా అయిపోయింది. ఉప్పు, కారం, మసాలాలన్నీ బాగా ముక్కలకు పట్టింది. ఇప్పుడు మనం బిర్యానీ ప్రిపరేషన్ చేసుకుందాం. మసాలాలన్నీ కలుపుకున్న చికెన్ కొంచెం బాయిల్ చేసుకున్నాం, వాటర్ అంతా పోయేదాకా.
చెప్పండి మేడం.
రైస్లో రుచికి కావాల్సినంత ఉప్పు, నాలుగు స్పూన్లు ఉప్పు వేసుకున్నది, చిన్న స్పూన్ చూడండి.
Ah, financial excellence.
Fried onions ఇలా ఫ్రై చేసుకొని రైస్ వేసేసుకున్నాం.
Can you put in this copper?
ఉడికించుకొని పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకున్నాం. సింపుల్ ప్రాసెస్ చూడండి ఎంత చక్కగా అయిందో. నిమ్మకాయ వేసుకోవాలి పైన. నిమ్మకాయ రైస్లో నిమ్మకాయ వేసుకుంటే అన్నం అతుక్కోకుండా మంచిగా పొడి పొడిలాడుతూ చక్కగా ఉడికిపోయింది. ఒక చెక్క వేసుకున్నాం.
పుదీనా.
పుదీనా, కొత్తిమీర చిన్న చిన్న కట్టలు, అదొక కట్ట ఇదొక కట్ట ఇట్లా పెట్టుకోవాలి రైస్ కుక్కర్లో. మూత పెట్టుకుందాం. దీనికి మెజర్మెంట్ వాటర్ చెప్పలేదు. ఒక కప్పుకి రెండు కప్పులు వాటర్, సేమ్ మామూలుగా రైస్ వండుకున్నట్టే. చూడండి బ్యాచిలర్ బిర్యాని ఎట్లా తయారైందో, సూపర్గా ఉంది. చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగే చేసుకోండి. బ్యాచిలర్ బిర్యాని రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.